మనోహర్ గారి తరపు నుంచి ఎప్పుడు ఆయన మనకు దగ్గరగానే ఉంటారు. పవన్ కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ గారిని ప్రతిరూపమే మన మనోహర్ గారు. మన అందరం ఎప్పుడు మనోహర్ గారిని ఏం చేశారు ఏం చేశారు అని చెప్పని చాలామంది తెలియకపోవచ్చు. మనకి మన సెంటర్లో పెద్ద రోడ్లు 4 రోడ్లు పడినాయి అంటే అది మనోహర్ గారి ప్లానింగే. అది ముందు చూపు అనేది మనోహర్ గారు ఎప్పుడూ ఉంది. కొన్ని కొన్ని కారణాల వల్ల ఇది అవ్వచ్చు, కానీ ఈసారి ఎట్టి పరిస్థితిలో మనోహర్ గారిని గెలిపించుకొని మనం అందరం జనసేన జెండాని గట్టిగా ఎగరేయాలని చెప్పని కోరుకుంటున్నాము. ఎప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు ఒకటే చెప్తారు, నేను ఏది వ్యూహం వేస్తానో అది నా వెంట నడవండి అని చెప్పాను అంటారు. మాది శ్రీకాకుళం జిల్లా అండి. శ్రీకాకుళం జిల్లాలో మేము వెళ్ళినప్పుడు మొన్న పండక్కి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారిని పొగిడారు అక్కడ. అంటే ఆయన ఇక్కడి నుంచి ఎంత ఇదిగా మన పార్టీని తీసుకెళ్తున్నారు అని చెప్పి అనేది ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోవాలండి. ఎన్ని జిల్లాలు జిల్లాలు దాటి వెళ్తుంది. ఆయన వ్యూహం వేశారు, మన ఆ వ్యూహం వెనకమాల నడవాలి, మనోహర్ గారిని గెలిపించుకోవాలి. మన పెమ్మసాని చంద్రశేఖర్ గారిని ఎంపీ గారిని మనం కూడా గెలిపించుకొని, రెండు ఏది ఉండకపోవచ్చు అన్ని ఊర్లో, కొన్ని కొన్ని ఊర్లకే సాధ్యమైద్ది. మనోహర్ గారు ఇక్కడ మనకి ఎమ్మెల్యేగా గెలుస్తారు, ఎంపీ గారు కూడా చంద్రశేఖర్ గారు గెలుస్తారు. గెలిచి మన ఏమైనా సమస్యలు ఉంటే మనం ఒకే చోట ఇద్దరు అభ్యర్థులు ఉన్నారు కాబట్టి సెంట్రల్లో అయినా కానీ మనం ఏదైనా చేసుకోగలం, స్థానికంగా కూడా చేసుకోగలం. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు జనసేనకి ఓటేసి మనోహర్ గారిని గెలిపించాల్సిందిగా కోరుచున్నాము. జై జనసేన! వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మనోహర్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన.
చాలా చాలా ధన్యవాదాలు. అందరికి నమస్కారం అమ్మా. ఏ ఏ సందర్భాల్లో మీరు ఎవరికి ఓటేసినా మీ ఆప్యాయత మాత్రం ప్రతిసారి ఇక్కడికి వచ్చినప్పుడు అదే విధంగా మీరు స్వాగతం పలకడం, ఆశీర్వదించడం నిజంగా చాలా గర్వంగా భావిస్తున్నాను. ఈరోజు తూర్పు కాపులకి ఉన్న సమస్యలపైన జనసేన పార్టీ ప్రత్యేకంగా ఒక గుర్తింపు తీసుకురావాలి అనే ఆలోచన పవన్ కళ్యాణ్ గారు చాలా సంవత్సరాల క్రితం ప్రారంభించారు. అందులో భాగంగానే యువశక్తి అనే కార్యక్రమం మేము రణస్థలంలో ఏర్పాటు చేసి గత సంవత్సరం సంక్రాంతి పండుగ సందర్భంగా చాలా భారీ ఎత్తున శ్రీకాకుళంలో ఒక మీటింగ్ ఏర్పాటు చేసి అక్కడ స్థానికంగా ఉన్న సమస్యలపైన అవగాహన రావడానికి దాదాపు 15 రోజులు నేను అక్కడే శ్రీకాకుళంలో పర్యటించి అనేక నియోజకవర్గాల్లో, గ్రామాల్లో పర్యటించాను. ఈ రోజుకి మీకు రానిది అన్యాయంగా మొన్నటి వరకు తెలంగాణలో ఉండేది మీకు తూర్పు కాపులకి బీసీ సర్టిఫికేట్, ఇక్కడేమో బీసీ సర్టిఫికేట్ ఇవ్వడం లేదు. దాన్ని ఖచ్చితంగా మనం సరి చేయాలి, అది మా బాధ్యత. రాబోయే రోజుల్లో మన ప్రభుత్వమే కాబట్టి Telugu Desam party, Janasena party, Bharatiya Janata party ఉమ్మడిగా ఖచ్చితంగా మీకు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన భరోసా మేరకు, ఎందుకంటే మంగళగిరిలో ఒక సమావేశం ఏర్పాటు చేసి తూర్పు కాపుల సమస్యల గురించి తెలుసుకున్నప్పుడు ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు ఆ భరోసా ఇచ్చారు, ఆ మాట ఇచ్చారు. దానికి కట్టుబడి ఉండే విధంగా రాబోయే రోజుల్లో మన ప్రభుత్వం ఏర్పడినప్పుడు తప్పకుండా ఆ సమస్య పరిష్కారం కోసం, ఎందుకంటే విశాఖపట్నం జిల్లాలో, విజయనగరం జిల్లాలో కొన్ని ప్రాంతాల్లో మాత్రం ఈ సర్టిఫికేట్లు ఇచ్చారు, రాష్ట్ర వ్యాప్తంగా ఇవ్వలేదు. చాలామంది పాపం వలసకి వెళ్ళిపోయినప్పుడు ఇబ్బంది పడుతున్నారు. హైదరాబాద్ నగరానికి పోయినప్పుడు కానివ్వండి, ఇతర ప్రాంతాలకు వెళ్ళినప్పుడు కానివ్వండి, ఆ బీసీ సర్టిఫికేట్ కోసం మీరందరూ కూడా ఎదురు చూస్తున్నారు. తప్పకుండా మీ అందరికీ న్యాయం జరిగే విధంగా తగు చర్యలు తీసుకుంటామని మనస్ఫూర్తిగా నేను మీకు మాటిస్తున్నాను. అదేవిధంగా గతంలో మీరు చూశారు ఏ విధంగా నేను పని చేసి చూపించానో మీకు. శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు తెనాలిని ఏ విధంగా అభివృద్ధి చేశానో, ఎటువంటి రోడ్లు కానివ్వండి, సోదరుడు కోటి అన్నట్టు దూరదృష్టితోటి, ఎందుకంటే ఆ రోజు చినరావూరు రోడ్డు కూడా ఇంత వెడల్పుగా ఉండేది కాదు, కానీ మన పట్టణంలో వెడల్పైన రోడ్డు మనం చేసుకోగలుగుతాం, అది ఉంటే మనకి ట్రాఫిక్ సమస్య ఉండదనే ఆలోచనతోటి మరి పెదరావూరు దగ్గర, మన జగన్పాలెం దగ్గర రెండు చోట్ల కూడా వంతెన నిర్మాణం చేసి ట్రాఫిక్ సమస్య కొంచెం తగ్గించే విధంగా ఆ 4 లేన్ల రహదారి పెదరావూరు నుంచి నందివెలుగు వరకు ఆ రోజు నిర్మాణం ప్రారంభించాం. అది అప్పటి నుంచి ఇప్పటివరకు ఏమీ కదలలేదు. కాబట్టి ఈ 10 సంవత్సరాలు చాలా నష్టం జరిగింది. రాబోయే రోజుల్లో అనేక కార్యక్రమాలు చేయాలి. కొంతవరకు అభివృద్ధి కార్యక్రమాలు ఆలపాటి రాజా గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కొనసాగించారు. తెనాలి నియోజకవర్గంలో మనం తీసుకురావాల్సిన నిధులు ఖచ్చితంగా మరింత మీకు మెరుగైన సేవలు అందించే విధంగా, ఎందుకంటే తాగునీటి సమస్యలు కూడా ఇంకా విపరీతంగా ఉన్నాయి. ఆ రోజు పైప్ లైన్ ద్వారా తీసుకొచ్చి కృష్ణానది జలాలు ఇంటింటికి కుళాయి ఇస్తామని మాట ఇచ్చాం. కానీ మున్సిపాలిటీలో నిధులున్నా కూడా కనీసం పైప్ లైన్ వేసుకోలేకపోయారు. మీకు అందరికీ కూడా ఇంటింటికి కుళాయి ఇచ్చే కార్యక్రమం ఉమ్మడి ప్రభుత్వం మన తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ప్రణాళికలో ఉంది. ప్రతి ఇంటికి కుళాయి ద్వారా మనం నీటి సరఫరా చేస్తామని చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. సూపర్ 6 గురించి, భవిష్యత్ గ్యారంటీ గురించి మీ అందరికీ తెలుసు. అనేక సందర్భాల్లో మన తెలుగుదేశం పార్టీ క్యాడర్ మీ ఇంటింటికి వచ్చి మీకు అందించుంటారు. జనసేన పార్టీ నుంచి మేము ఇచ్చేది ఒకే ఒక ముఖ్యమైన హామీ, అదేంటంటే పొత్తులు అనేది పదవుల కోసం కాదు. మేము నిలబడింది ఇన్ని సందర్భాల్లో కొంతమంది మమ్మల్ని అవమానపరిచినా కూడా పవన్ కళ్యాణ్ గారు చూసింది ఏంటంటే రాష్ట్రానికి భవిష్యత్తు ఉండదు ఈ ప్రభుత్వం ఇంకొకసారి వస్తే, జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి ముఖ్యమంత్రి అయితే అంధకారంలోకి తీసుకెళ్తారు మనల్ని.
అన్యాయంగా అక్రమంగా చంద్రబాబు నాయుడు లాంటి నాయకుడిని జైల్లో పెట్టారు వీళ్ళు 53 రోజులు. అది మర్చిపోబాకండి. ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరూ కూడా మనం ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవడానికి కోసం మనం చేస్తున్న ప్రయత్నం ఇది. దాన్ని మీరందరూ కూడా ఒక బాధ్యతతోటి ఓటింగ్ రోజు దయచేసి మీ ఓట్లు చెక్ చేసుకుని ఉదయం పూటనే మీరు ఓట్లు జరిగేటట్టు ఒక మంచి ప్రశాంతమైన వాతావరణంలో ఒక మార్పు తీసుకొచ్చే విధంగా ఈ ప్రభుత్వాన్ని మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇంటికి పంపించాలి. దానికి మీరందరూ కూడా ఆలోచించి మీతో పాటు 10 మందిని ప్రభావితం చేసి ఈ ప్రాంతానికి 100కి 100% నేను మీకు మాట ఇస్తున్నాను, అద్భుతమైన అభివృద్ధి మనం తీసుకొద్దాం, అమరావతిని రాజధాని చేద్దాం. ఈ ప్రాంతాన్ని మనం మరింత వేగవంతంగా ఇక్కడికి రావాల్సిన మంచినీటి సౌకర్యం మన
ఏదైతే ఆంధ్ర రాష్ట్రంలో 2019లో ఏర్పాటైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత ఏర్పాటుకు ముందుకు కూడా అనేక అనేక సందర్భాలు ప్రజల వద్దకు పోయి ఈ ఆంధ్ర రాష్ట్రంలో అక్క చెల్లెళ్లకు భరోసానిస్తూ, అందరికి అన్ని వర్గాలకి భరోసానిస్తూ పూర్తిగా మద్యపానాన్ని నిషేధిస్తాను అని చెప్పినటువంటి ఈ మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి అధికారం కట్టపెడితే మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన వెంటనే ఆయన చెప్పినటువంటి ఏదైతే ప్రజలకు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా తొంగలో తొక్కారు. అత్యంత ప్రమాదకరమైనటువంటి ఈ రాష్ట్రంలో తాడిత పీడిత వర్గాలను, అణగారిన వర్గాలను నాశనం చేస్తూ ఉన్నటువంటి, ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అత్యధిక మహిళల తాలిబొట్లు తెంపే కార్యక్రమాన్ని చేపట్టినటువంటి నాయకుడు ఈ రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఆయన వచ్చాక ఏదైతే మద్యపాన నిషేధం చేయలేదు కదా, మద్యపాన నిషేధం చేస్తానని చెప్పి నమ్మించి మోసం చేసి అధికారంలోకి వచ్చిన వెంటనే ఆయన ప్రత్యేక జగన్ బ్రాండ్ల పేరుతో ఎంత దయనీయమైనటువంటి దుస్థితి ఈ రాష్ట్ర ప్రజలకి సంభవించిందంటే చాలా మామూలు, అంటే మన వర్ణనాతీతం, దారుణాతి దారుణంగా ప్రజల జీవితాలతో ఆడుకున్నటువంటి ఏకైక ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రంలోను ఈ దేశ ముఖ్యమంత్రిలోనే నిలుస్తాడని చెప్పడానికి ఇది ఒక మచ్చుతునక. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాక వేలాది మంది మహిళల తాలిబొట్లు తెంపినటువంటి ముఖ్యమంత్రిగా నిలుస్తాడు. ఎందుకంటే మద్యపాన నిషేధం ఒక మాట ఇచ్చామంటే మాట కట్టుబడి మేనిఫెస్టోలో పెట్టి కట్టుబడి ఉన్నటువంటి నాయకుడే ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలు కానీ దేశ ప్రజలు కానీ విశ్వాసాన్ని చెరగొంటారు. కానీ నువ్వు ఇచ్చినటువంటి మాటకే నిలకడలేకపోతే మళ్ళీ మాయ మాటలు చెప్పి అధికారంలోకి మళ్ళీ రావడానికి అనేక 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 ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు చేసిన నిన్ను మళ్ళీ అధికారంలోకి తీసుకొస్తామని ఏ విధంగా కోరుతా ఉన్నారు జనాల్ని?
ఆ జనాలను కోరే పరిస్థితుల్లో మీకు ఏదైతే మీరు జనాలను మళ్ళీ ఓట్లు అడుగుతా ఉన్నారో ఓట్లు అడిగే నైతిక హక్కు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కానీ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి కానీ ఏమాత్రమూ లేదని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏదైతే సోదరుడు ఉన్నటువంటి అనిల్ రెడ్డి గారు ఏదైతే ఈ 1,00,000 కోట్లు ప్రజాధనాన్ని లూటీ చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి, ఈ 1,00,000 కోట్లు గతంలో చేసినటువంటి అవినీతి కాదు, ఆయన మీద ఉన్నటువంటి కేసుల విధంగా ఆ సిబిఐ, జేడీ ఇవన్నీ చేసినటువంటి కేసుల మూలంగా కాదు, ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఓన్లీ మద్యపానం నిషేధం చేస్తామని చెప్పి మద్యపానాన్ని విస్తృతంగా విచ్చలవిడిగా చేసినటువంటి ఈ ప్రజాధనాన్ని లూటీ చేసినటువంటి 1,00,000 కోట్లు కంటైనర్ల ద్వారా ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు కానీ మనం ఉన్నామంటే కంటైనర్ల ద్వారా ఈరోజు ఎన్నికలకి పంపించి మళ్ళీ ప్రజల్ని మోసగించి ప్రజలకు ఇవ్వటానికి సిద్ధంగా మీ దగ్గరికే పంపుతున్నారు. ప్రతి ఒక్కరు కూడా ప్రజలను మోసగించినటువంటి ధనాన్ని మనమే మీరు తీసుకొని నిజాయితీ, నిబద్ధత ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ వ్యవస్థలో మార్పు, రాజకీయాల్లో మార్పు తీసుకురావడానికి కంకణం కట్టుకున్నటువంటి ఏదైతే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్ర ప్రజలకు అవసరం. కూటమి ప్రభుత్వం ద్వారానే ప్రజలకి నూతన మార్పులు, నూతన వ్యవస్థలో మార్పులు, వారి జీవన ప్రమాణంలో మంచి మార్పులకు నాంది పలుకుతుందని తెలియజేస్తా ఉన్నాం. అందుకని ప్రజలందరూ కూడా ఆలోచన చేసి ఇటువంటి ముఖ్యమంత్రికి జగన్మోహన్ రెడ్డికి మళ్ళీ రానికుండా మనం నెత్తిన ఎక్కించుకోకుండా దయచేసి ఆలోచన చేయాలా, చైతన్యపరచాలా. ప్రజాస్వామ్యవాదులు కానీ ముఖ్యంగా ప్రజాస్వామ్యవాదులు అందరూ కూడా ఆలోచన చేసి ఈ రాష్ట్రానికి పట్టినటువంటి దరిద్రాన్ని వదిలించాలా. ఏదైతే ఈ రాష్ట్రానికి దేశ భవిష్యత్తుకు నిజాయితీ, నిబద్ధత కలిగినటువంటి ఏకైక నాయకుడిగా ఉన్నటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నటువంటి నిర్ణయం కానీ, అలాగే ఈ ఆంధ్రప్రదేశ్ని 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఒక దిశ దశ కార్యక్రమం తీసుకుని అనేక సంక్షేమ కార్యక్రమాలకి నిలయంగా ఉన్నటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ భారతదేశ చరిత్రని ఇనుమడింపజేసి ప్రపంచ స్థాయిలో నిలిపినటువంటి శ్రీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కానీ తీసుకున్నటువంటి ఈ కూటమికి ఓట్లేసి గెలిపించి ప్రజల జీవన విధానంలో మెరుగైనటువంటి మార్పులకు నాంది పలకాలని ప్రజలకి కోరుతా ఉన్నాం.